అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం చింతపల్లి గ్రామ్ క్యాంపు లో దారుణ గంట చోటు చేసుకుంది బావ బామర్దుల మధ్య చెలరేగిన ఘర్షణలో బావ తన ఇద్దరు బామ్మరుదులలో శూలంతో పొడిచి చంపాడు మృతదేహాలను పోస్టుమార్టంకు తరలించారు మరిన్ని వివరాలు ఇలా ఉన్నాయి అల్లూరి జిల్లాలో ఇద్దరు బావమరుదులను హత్య చేసిన బావ అల్లూరి సీతారామరాజు జిల్లా గూడెం కొత్త వీధి మండలం సీలేరు పంచాయతీ చింతపల్లి క్యాంపులో ఆదివారం అర్ధరాత్రి జంట హత్యలు జరిగాయి అక్కని ఎందుకో కొడుతున్నావని అడిగినందుకు బాంబర్దులను పాశవికంగా బావ హత్య చేసిన ఘటన కలకలం సృష్టించింది ఆదివారం చింతపల్లి క్యాంపులో బంధువులు మృతి చెందడంతో ఇంద్రావతిలో ఉన్న కృష్ణ విశాఖలో ఉన్న రాజు అంత్యక్రియల నిమిత్తం చింతపల్లి క్యాంపు వచ్చారు అంత్యక్రియలైన తర్వాత మృతులు కృష్ణ రాజు నిందితుడు గెన్నులు సీలేరులో మద్యం తాగారు అక్కడ నుంచి చింతపల్లి క్యాంపు వెళ్లిన తర్వాత నిందితుడికి గెన్ను కృష్ణ రాజులకు ఫుల్లుగా మద్యం తాగించాడు ఈ నేపథ్యంలో గెన్నె భార్యతో గొడవ పడి కొట్టాడు మా అక్కను ఎందుకు కొడుతున్నావంటూ కృష్ణ రాజులు గెన్నెను ప్రశ్నించేసరికి ఇంటిలోకి వెళ్లి బరిసె తెలుసుకుని వచ్చి మృతులపై పాశవికంగా దాడి చేశాడు ఈ సంఘటనలో కృష్ణ రాజు ఇద్దరూ సంఘటన స్థలంలోనే మృతి చెందగా మరొక రాజు తీవ్ర గాయాలు కాగా నర్సీపట్నం ఆసుపత్రికి తరలించారు మృతుడు కృష్ణ భార్య పూర్ణిమ ఫిర్యాదు మేరకు సిఐ వరప్రసాద్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం చింతపల్లి ఏరియా హాస్పిటల్కు తరలించారు సంఘటనా హాస్పిటల్ చింతపల్లి ఏఎస్పీ నవజోయత్ మిశ్రా సోమవారం సాయంత్రం పరిశీలించారు క్లూస్ టీం వచ్చి వివరాలు సేకరించారు నిందితుడి కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి గాలిస్తున్నామని తెలిపారు అనే ఎక్యూజుడ్ వాళ్ళ ఇంటికి వాళ్ళ బామర్దులు ఇద్దరు రావడం జరిగింది ఒరిస్సా నుంచి వాళ్ళకి వాళ్ళకి మధ్యలో మాట మాట పెరిగి ఈ వంటల గెన్నె అనేవాడు వాళ్ళ భార్యని కొడుతున్నాడు అని ఆ బామ్మలు మా అక్కను ఎందుకు కొడుతున్నావు అని చెప్పి అడగడంతో మాటా మాట పెరిగి ఈ గెన్నె అనేవాడు వాళ్ళ ఇద్దరు బాహమర్దుల మీదను కూడాను ఇంట్లో నుంచి బల్లం తెచ్చి ఒక ఒక వ్యక్తి గుండెల్లోన ఇంకో వ్యక్తి పొట్టలోన పొడవడం కారణంగా ఇంజరీస్ కారణంగా ఇక్కడ స్పాట్లోనే చనిపోవడం జరిగింది అలాగే పక్కింట్లో ఉన్నటువంటి రాజు అనే ఆయన కూడాను కిమట రాజు అనే ఆయన కూడా వీళ్ళ మధ్య విడిపించడానికి వస్తే ఆయన కూడాను ఈయన పొడవుగా చేయి మీదను బలమైన గాయం అయ్యింది ఆయన్ని కేజీహెచ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు ఈరోజు క్లూస్ టీము ఇక్కడికి రావడం జరిగింది క్లూస్ టీమ్ వచ్చి సాక్ష్యాన్ని సేకరించడం జరిగింది అలాగే మేము ఒకటి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం ఎక్యూజ్డ్ ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు ఎక్యూజ్డ్ కోసం కూడా మేము గాలింపు చేస్తున్నాం నాలుగు టీముని పెట్టడం జరిగింది ఎక్యూజ్డ్ కోసం గాలింపు ప్రారంభించాం త్వరలోనే ఎక్యూజ్ని కూడాను పట్టుకొని చట్టం ముందు నిలబెడతాం నా పేరు అంత సురేష్ విషయం జరిగిందంటే మా ఊరు చింతపల్లి క్యాంపు సీనియర్ మాయాళ్ళు మా మాయాళ్ళు అత్త కూడా చదివిపోతాయి ఇక్కడ వచ్చారు కారానికి వచ్చిన తర్వాత మాయాలు గారేమో మా కలిసి మా మాయాళ్ళతో కలిసిన తర్వాత మాయాలు కూడా మా ఇంట్లోకి వచ్చారు ఇంటికి వచ్చిన తర్వాత రెండు రోజులకి వచ్చారు కదా అనేసి మా నాన్న కూడా మందు తాగడానికి ఆర్డర్ తెచ్చారు ఆర్డర్ తెచ్చిన తర్వాత మా ముగ్గురు మాయాలు కూడా ఉండరు మా నాన్న కూడా ఉండడు తాగారు ఆర్డర్ తాగిన తర్వాత భోజనం భోజనం చేసినప్పుడు ఎలా జరిగిందో నేను కూడా బయట ఉండాను బయట ఉండిన తర్వాత నైట్ పదకొండున్నర దాకా మాట్లాడుకుని మాట్లాడుకుని అలాగలగా చిన్నప్పుడే గొడవ జరిగింది మా చిన్నమా పెద్దమ్మ ఏమన్నదంటే మా చెల్లి మా అక్క ఫస్ట్ ఎలాగుండేది ఇప్పుడు ఎలాగుంది మా అక్క ఇప్పుడు మా అక్క ముందు హీరోన్ లాగా ఉండేది ఇప్పుడు చూస్తే ముస్లిం కనిపిస్తుంది మా అక్క మా అక్కని ఎలా చేసేవు అని మా నాన్న గురించి చెప్తే మా నాన్న రివర్స్ అయిపోయాడు రివర్స్ అయిపోవడం వల్ల మా మాయలు చేయి చేశారు మా నాన్నగి వేసడం వల్ల మా మా నాన్న నాన్న మళ్ళీ రివర్స్ అయిపోయి బాలం తెచ్చి అది కొట్సాడు అంటే చంపేశారు పొడిసాడు మీ నాన్న పేరు ఏం పేరు వంతలు గిను వంతలు గిను చనిపో కుంజా రాజు ఇద్దరు రాజు ఇప్పుడు గిన్నెకి ఏమవుతున్నా నువ్వు కొడుకు కొడుకున్నావు ఎంతమంది పిల్లలు నాలుగు మీరు విన్నాడు ఫస్ట్ మెదడు